Team India star cricketer Virat Kohli టెస్టులకు good bye ప్రకటించాడు. లాంగ్ ఫార్మాట్ నుంచి రిటైర్ అవుతున్నట్టు సోమవారం సోషల్ మీడియా ద్వారా ప్రకటించాడు. ఇటీవలే రోహిత్ శర్మ సైతం టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. వెంటనే కోహ్లీ కూడా టెస్టులకు రిటైర్ అవుతాడనే వార్తలు వచ్చాయి. ఇంతకు ముందే రోహిత్, కోహ్లీ ద్వయం టీట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించింది. ఇక నుంచి వీరిద్దరూ వన్డేలకు మాత్రమే పరిమితం కానున్నారు. టెస్టు క్రికెట్లో నేను మొదటిసారి భారత జట్టు క్యాప్ ధరించి పద్నాలుగు సంవత్సరాలు అయింది. నేను ఈ ఫార్మాట్ నుంచి తప్పుకుంటున్నా. ఇది అంత ఈజీ కాదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇదే సరైనదే అని నాకు అనిపిస్తోంది. ఈ ఫార్మాట్ కోసం నేను ఏం చేయగలనో, నా వల్ల ఎంత అవుతుందో అంతా చేశాను. ఇదే సమయంలో నేను ఊహించిన దానికంటే ఎక్కువే నాకు ఈ ఫార్మాట్ ఇచ్చింది. నా టెస్టు కెరీర్ను ఎప్పుడు తిరిగి చూసుకున్నా అది సంతోషాన్ని ఇస్తుంది అని విరాట్ కోహ్లీ పోస్టు పెట్టాడు. విరాట్ కోహ్లీ రెండు వేల పదకొండులో భారత జట్టు తరపున సుదీర్ఘ ఫార్మాట్లోకి అడుగుపెట్టాడు. తన కెరీర్లో నూట ఇరవై మూడు టెస్టు మ్యాచ్లు ఆడిన కోహ్లీ తొమ్మిది వేల రెండు వందల ముప్పై రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఏడు డబుల్ సెంచరీలు, ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ సిరీస్లో విరాట్ కోహ్లీ పెద్దగా ఆకట్టుకోలేదు. ఇంగ్లాండ్తో సిరీస్కు నెల రోజుల ముందు రిటైర్మెంట్ ప్రకటించడం గమనార్హం. ఇటీవల రోహిత్ శర్మ టెస్టు క్రికెట్కు వీడ్కోలు పలికాడు. అప్పట్నుంచి కోహ్లీ సైతం రిటైర్మెంట్ ప్రకటిస్తాడని ప్రచారం జరిగింది. దీనిపై చాలా మంది మాజీ క్రికెటర్లు కోహ్లీ నిర్ణయం మార్చుకోవాలని సూచించారు. టెస్టు క్రికెట్కు అతడి అవసరం ఉందని, దయచేసి నిర్ణయం మార్చుకోవాలని సూచించారు. వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం బ్రియాన్ లారా సైతం ఇదే రిక్వెస్ట్ చేశాడు. అంబటి రాయుడు, నవ్జోత్ సింగ్ సిద్ధూ, మైకేల్ వాన్ ఇలా ఎంతో మంది ప్రముఖులు కోహ్లీ మరింత కాలం టెస్టు క్రికెట్లో కొనసాగాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఓ దశలో బీసీసీఐ కూడా కోహ్లీని ఒప్పించాలని ప్రయత్నించినట్టు వార్తలు వచ్చాయి. రోహిత్, కోహ్లీ ఇద్దరూ ఒకేసారి రిటైర్మెంట్ ప్రకటిస్తే దాని ప్రభావం జట్టుపై ఉంటుందని, అందుకే మరికొంతకాలం లాంగ్ ఫార్మాట్లో ఆడాలని బీసీసీఐ విరాట్కు సూచించినట్టు సమాచారం. కానీ విరాట్ కోహ్లీ మాత్రం తన నిర్ణయం తీసుకున్నాడు. కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సుదీర్ఘ ఫార్మాట్ నుంచి తప్పుకున్నాడు. రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించాక కోహ్లీ కెప్టెన్సీ ఆశించాడని, కానీ కెప్టెన్ విషయంలో దీర్ఘకాలిక ప్రణాళికలతో ఉన్న బీసీసీఐ అందుకు ఒప్పుకోలేదని కూడా ప్రచారం జరిగింది. రోహిత్ శర్మ స్థానంలో శుభమన్ గిల్ను కెప్టెన్గా నియమిస్తారనే ప్రచారం జరుగుతోంది. గూగుల్ ట్రెండ్స్లో విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన కొన్ని నిమిషాల తర్వాత విరాట్ కోహ్లీ తన భార్య అనుష్క శర్మతో కలిసి ముంబై విమానాశ్రయంలో కనిపించాడు. వారిద్దరూ లండన్ బయలుదేరి వెళ్తున్నట్టు తెలుస్తోంది. టెస్టు ఫార్మాట్కు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించడంతో అతడి గురించి అభిమానులు ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. దీంతో విరాట్ కోహ్లీ గూగుల్ ట్రెండ్స్లో నిలిచాడు. కర్ణాటక, బీహార్, ఒడిశా, మహారాష్ట్ర, తెలంగాణ తదితర రాష్ట్రాల్లో విరాట్ కోహ్లీ గురించి ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. ప్రధానంగా కోహ్లీ క్రికెట్ కెరీర్ గణాంకాలు, అతడి సెంచరీల సంఖ్య గురించి సెర్చ్ చేస్తున్నారు.